Hello everyone, welcome to Rfocus Media. ఈరోజు హుజూరాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి అయితే అరెస్ట్ చేసిరు ఇవాళ. ఆయన నిన్న ఏదైతే ఎగిరేరు పడ్డాడో, కరీంనగర్ పోయి ఏదైతే లొల్లి చేసిండో, నాకు తెలిసి ఈ వీడియో నాకు కౌశిక్ రెడ్డి బిహేవియర్ని చూస్తుంటే కావాలని ఆయన అరెస్ట్ కానికనే ఇవన్నీ చేస్తుండే అనిపిస్తుంది. ఆయన అంతగానో ఖుషి అవుతుంది అరెస్ట్ చేస్తే. కావాలని చెప్పి కిలికి మరి అరెస్ట్ అవుదామని చెప్పి ట్రై చేస్తుండే ఆయన. సింపతి కోసమా, లేకపోతే ఇంక ఏమనుకుంటుండా, లేకపోతే అరెస్ట్ చేసి బీఆర్ఎస్కి మైలేజ్ పెడతామనుకుంటుండా, ఆయన కాన్సెప్ట్ ఏందనేది ఎవరికి అర్థమవుతలేదు. కానీ ఆయన మాత్రం ఆయన చేసే ప్రతి పని వెనక కావాలని చేస్తున్నట్టు ఉంది అంతా. ఏది కూడా ఒక పర్పస్ కోసమో లేకపోతే దీనికోసమో అని చెప్పి ఆడ ఏం లేదు. కావాలని చెప్పి ఏదో ఒకటి అవతలని గెలకాలి, బురదల రాయేసి మీద వేసుకోవాలి అంతే. అదే ఉంది ఆయన బిహేవియర్. మీరు ఫస్ట్ నుంచి బాగా అబ్జర్వ్, ఆయన ఎమ్మెల్యే గెలిచినప్పటి నుంచి మీరు అబ్జర్వ్ చేయరు. ఏ రోజు కూడా ప్రజా సమస్యల కోసమో లేకపోతే ఇంక దేనికోసమో నియోజకవర్గం అభివృద్ధి కోసమో ఎక్కడ ఆయన నోరు తీయలేడు, ఏం చేయలేడు. ఆయన ఎంతసేపు ఆయన తిట్టాలి, ఈయన తిట్టాలి, ఆయన మీద రుబాబు చేయాలి, అరవాలి, నేను అది నేను ఇదే అని చెప్పేసి రుబాబు చూపించాలి, ఇదే ఉంది ఆయనదంతా. ఆయన ఎమ్మెల్యేగా మరి అసలు ఏమైదామని చెప్పాము, ఏం చేద్దామని చెప్పి ఎమ్మెల్యే అయినా అర్థమవుతలేదు ఎవరికి కూడా. బీఆర్ఎస్ కూడా నాకు తెలిసి ఇప్పుడు కొత్త కొత్తలో మురుపం ఎట్లా ఉంటుంది, ఇంకా ముందు ముందు రోజులలో బీఆర్ఎస్కి పెద్ద బ్యాడ్ నేమ్ ఉందంటే ఇగో గిసెంటోళ్ళ వల్ల బ్యాడ్ నేమ్ అవుతుంది బీఆర్ఎస్కి. ముందే బీఆర్ఎస్ పార్టీ కష్టాలు ఉంది ఇప్పటికే, ఇట్లా ఇసంటివన్నీ ఎంకరేజ్ చేస్తే మాత్రం ఇంకా కష్టాలకు పోతుంది. ఇంకా హరీష్ రావు ఉన్నా కేటీఆర్ ఉన్నా ఎవరున్నా సరే ఏం చేయలేరు వాళ్ళు కూడా. జరగాల్సిన డ్యామేజ్ జరిగినాక ఎవడు మాత్రం ఏం చేస్తాడు, ఏం చేయనీకి రాదు ఎవరికి కూడా. అసలు నిన్న ఆ ఎమ్మెల్యే మీద, కరీంనగర్ ఎమ్మెల్యే మీద అంతగానం లొల్లి చేసి అంత రుబాబు చేసి ఆయన చెయ్యి కొట్టి మైక్ గుంజుకునే అవసరం ఏముంది ఆయనకి? మైక్తో కొట్టే అవసరం ఏముంది అసలు? అంతగానం మనం చిల్లరౌడీలమా, చిల్లరగాలమా, లేకపోతే మనం రాజకీయాల్లో 10 మంది చెప్పేటోళ్ళమా? అక్కడ అంతమంది కార్యకర్తలు వచ్చారు పార్టీ మీటింగ్కి, ఆ నియోజకవర్గం ప్రజలు వచ్చారు ఆడికి. ఆడ ఎంత చక్కగా ఉండాలి ఎమ్మెల్యే అంటే? ఎమ్మెల్యే అంటే ఎట్లుండాలి, వాళ్ళకి వాళ్ళు దేనికోసం వచ్చారు, అక్కడ ఏం మాట్లాడనీకి వచ్చారు? ఇవన్నీ వదిలేసి చిల్లరగాళ్ళకి లొల్లి పెట్టుకునేది ఏంది, అరుపులు కేకలు ఏంది అది? ఎమ్మెల్యే అంటారు ఎవడన్నా? యాక్సెప్ట్ చేస్తాడా ఎమ్మెల్యేగా? ఈరోజు అయితే జూబ్లీ హిల్స్లో కరీంనగర్ పోలీసులు వచ్చి అరెస్ట్ చేసారు. చక్కగా కరీంనగర్ తీసుకుపోతారు అలాంటి ఇవాళ అరెస్ట్ చేసి కరీంనగర్ జైల్లోనే పెడతారంట. పండగ పూట ఈ అవసరం ఈ పంచాయతీలు? ఆయన తెలియదా ఈరోజు ఇవాళ పండగ ఉందని చెప్పి? నేను తెలియదు ఆయనకి తెలుసు. అయినా సరే కావాల్సుకొని ఆయన అట్లా. మరి కేటీఆర్ గారు ఏమైనా ఇస్తున్నారా, కేసీఆర్ గారు ఏమైనా ఇస్తున్నారా, హరీష్ రావు గారు ఏమైనా ఇస్తున్నారా అట్లా చేస్తే అన్నది అసలు ఏందో అర్థమవుతలేదు ఎవరికి. ఇట్లా పగలు పగలు చేస్తున్నా మొత్తం. ఒక ఎమ్మెల్యే ఉండి కౌశిక్ రెడ్డి గారు ఇట్లా లొల్లు లొల్లు చేసి ఉల్టా పల్టా చేసి కింద నుంచి మీద చేసి ప్రెస్ మీట్లు పెడతాడు, ఏవో మాట్లాడతాడు, సబ్జెక్ట్ ఉండదు ఏమో. మళ్ళీ మొన్న గిట్ట కట్టిన పోలీస్ స్టేషన్లో పోయింది, రోడ్డు మీద నడుచుకుంటూ వచ్చింది మొన్న ఒకసారి. ఏంది అసలు ఇదంతా? ఈ మొత్తం ఆవేశం సార్ అవుతుంది ఆయన, బీఆర్ఎస్లో ఆవేశం సార్ అవుతుంది ఆయన. ఆవేశం సార్ అంటే ఎవరికి? మన రీల్స్లో ఎలా ఏ పని పాటలు వాళ్ళు చేస్తారు చూసినా కలిసిన రోజున ఆవేశం సార్ అంటారు. ఈయనకు ఒక బాధ్యత ఉంది, ఈయన ఒక ఎమ్మెల్యే, ఒక నియోజకవర్గం అంతా ఆయన చేతిలో ఉంది, ఒక నియోజకవర్గం మొత్తం నమ్మి ఆయన గెలిపించింది ఒక ఎమ్మెల్యేగా. ఆయన ఏం చేస్తున్నంటే ఇగో గిసిన పనులు చేస్తున్నాడు ఆయన. పోనీ మీరు చెప్పారు పాడి కౌశిక్ రెడ్డి గారు యాజ్ ఎమ్మెల్యేగా ఇగో ఈ మంచి పని చేశారు హుజూరాబాద్కి, ఇగో ఈ విషయంలో కొట్లాడుతుండు, ఆయన కొట్లాడినందుకు ఇది మంచి జరిగింది నియోజకవర్గానికి అని చెప్పి ఒక్క పాయింట్ చెప్పారు. ఇప్పటిదాకా గెలిచి దగ్గర దగ్గర సంవత్సరం అవుతుంది. ఇప్పుడు సంవత్సరం సంధి ఏదైనా ఒకటైనా జరిగిందా? అక్కడ అధికార పార్టీ ప్రతిపక్షమా సెకండరీ. ఈయన దేనికోసం ఫైట్ చేసిండు అధికార పార్టీతోని? నియోజకవర్గం కోసం ఏమైనా అప్లికేషన్ పంపించిందా, లేకపోతే ఇది కావాలని చెప్పి ఏమైనా పంపించిందా? ఏమీ లేదు. ఈ లొల్లులు పంచాయతీలు అంతే. దేనికోసం లొల్లులు, దేనికోసం పంచాయతీలు? ఇప్పుడు పోలీస్ స్టేషన్ వైరు, ఇప్పుడు ఇంకో కొత్త కథ మళ్ళీ దీని దిగేసి ఇంకో కొత్త కథ స్టార్ట్ అవుతుంది మళ్ళీ. అసలు పాడి కౌశిక్ రెడ్డి గారు, నేను నిన్న కూడా చెప్పిన వీడియోలో, ఆయన ఎమ్మెల్యే అని మర్చిపోయి బిహేవ్ చేస్తుండు ప్రతి దగ్గర. మీడియా ముందు అట్లనే బిహేవ్ చేస్తుండు, అసెంబ్లీలో అట్లనే బిహేవ్ చేస్తుండు, ఇట్లా ఎగిరెగిరి పడుతుండు ప్రతి దగ్గర. దీనికి ఎందుకు అంత ఆవేశం? దేనికోసం ఆవేశం? ఎవరిని ఖుషి చేయనీకి ఆవేశం? ఆ ఆవేశం వల్ల తెలంగాణకు కానీ, తెలంగాణ ప్రజలకు కానీ, తెలంగాణ ప్రజలకి తెలంగాణకు వదిలేద్దాం, అట్లీస్ట్ ఆ హుజూరాబాద్ నియోజకవర్గానికన్నా ఏమన్నా ఉపయోగం ఉందా ఆ ఆవేశం వల్ల? ఆ ఉరుకులు, ఆ ఉరుకులాట, ఆ దుంకులు ఏంది అది? ఎగిరెగిరి పడుతుంది ఆయన. దేనికోసం ఎగిరి పడుతుందంటే ఆయన కూడా తెలియదు. అట్టుంది ఆయన చేసే బిహేవియర్. అట్లీస్ట్ ఆయన దీనికోసం ఆయన ఉరుకులాడిందంటే, ఉరుకులాడి ఇట్లా ఎగిరెగిరి పడుతుందంటే దేనికోసం అని చెప్పంటే ఏముండదు. మళ్ళాడ నోరు ఉందని చెప్పి ఇష్టానుసారంగా మాట్లాడాలి, ఇష్టానుసారంగా లేవాలి, అంతే ఉంది. మీరు చూడండి, ఇప్పుడు నేను అన్నట్టు కాదు, మీరు ఆయన ప్రీవియస్ ఇంటర్వ్యూలు కానీ, ఆయన అసెంబ్లీలో ప్రవర్తించిన తీరు కానీ, ఆయన కేటీఆర్ గారు ఎమ్మడి కానీ, హరీష్ రావు గారు ఎమ్మడి ఉన్నప్పుడు ఆయన బిహేవియర్ కానీ, పద్ధతి కానీ ఒకసారి చూడండి మీరు. నేను కావాల్సుకుని ఆయన మేము చెప్తలే. నేను ఒక ఎమ్మెల్యే ఇట్లా ఉండొద్దు, ఇట్లా కాకుండా ప్రజలకు నచ్చేటట్టు ఉంటే ఆ నియోజకవర్గానికి ఓట్లు వేసిన ప్రజలకు మంచి జరుగుతుందని చెప్తున్నా తప్ప పాడి కౌశిక్ రెడ్డి గారిని చెడ్డ చేద్దామనో బ్లేమ్ చేద్దామని కాదు ఈ వీడియో. ఆయన ఉండాల్సిన రీతులు ఉంటలేడు, అసలు దేనికోసం కొట్లాడుతుందో అర్థమవుతలేదు, అయోమయంలో ఉన్నాడు అంతా. ఎప్పుడు ఎవరు లొల్లుకు వస్తారు, ఎవరితో లొల్లు పెట్టుకుందాం మనకడుకుంది తప్ప ఏం లాభం లేదు దానివల్ల. ఎవరికి లాభం లేదు, ఆయన కూడా లాభం లేదు, ఆయన నియోజకవర్గానికి లాభం లేదు, ప్రజలకి లాభం లేదు. మరి దేనికోసం ఇదంతా? ఒక్కసారి మీరు కూడా వీడియోలో కామెంట్లో మెన్షన్ చేయరి, అసలు ఆయన ఆవేశం దేనికి ఇంతగానం, ఆయన దేనికి ఇట్లా రగిలిపోతుండు, ఎందుకు ఇట్లా ఉరుకులాడుతుండు అని చెప్పేసి మీకు ఏమనిపిస్తుందో కామెంట్లో చేయండి. వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. జై హింద్.